ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఒక పాలసీ తొంభై తొమ్మిది పైసలకు ఒక ఎకరా భూమి ఇస్తానంటే నేను కూడా ముందు వెనక ఆలోచించా ఐటీ మినిస్టర్ గారు లేదు ఇవ్వాలి విశాఖపట్నాన్ని ఒక ఐటీ క్యాపిటల్ గా తయారు చేయాలని చెప్పి ముందుకు వచ్చారు అది కూడా ఇంపార్టెంట్ కంపెనీస్ టీసీఎస్ కాగ్నిజెంట్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటి కూడా ఇద్దామంటే ఇచ్చాం ఈ రోజు విశాఖపట్నం పద్దెనిమిది నెలల్లో బెస్ట్ ఐటీ కంపెనీస్ అన్ని కూడా అక్కడికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఒక సింపుల్ పాలసీ అని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా మనం ఒక అడుగు వేస్తే ఇంకొక రెండు అడుగులు కలిసి వస్తాయి ఆర్సీఆర్ మిత్తల్ వన్ ల్యాక్ క్రోర్స్ తో స్టీల్ సిటీనే కడుతున్నాడు ఇంకొక పక్కన నిన్నే ఫౌండేషన్ వేసాం గ్రీన్ ఎనర్జీ తెలుగువాడే గ్రీన్ కో అందులో మీరు చూస్తే ఎప్పుడో నేను సోలారు విండు పంప్డ్ స్టోరేజ్ పర్మిషన్ ఇచ్చాను ప్రపంచంలో ఫస్ట్ టైం హైబ్రిడ్ మోడల్ లో ఐదు రూపాయలకు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసే కేంద్రం ఆంధ్రప్రదేశ్కు చిరునామాగా తయారైంది ఎక్కడా లేదు ఇలాంటిది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు మేము గ్రీన్ హైడ్రోజన్ పోతాం గ్రీన్ అమోనియాకి పోతాం అని మాట్లాడుతున్నారు అలాంటిది మీరు ఒకసారి చూస్తే డెవలప్డ్ కంట్రీస్ యూరోప్ గాని అమెరికా గాని చైనా కానీ ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం వన్ పాయింట్ ఫైవ్ మెట్రిక్ టన్స్ అమోనియా తయారు చేసే కేంద్రంగా కాకినాడ తయారవుతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అల్టిమేట్ గా టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్ ఖర్చు పెట్టబోతున్నారు ఈరోజు ఇక్కడ ఉండే మీ అందరికి కూడా ఒక ఐడియా ఉండాలి ఎనర్జీలో ట్రాన్ చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ వస్తూ ఉంది ఇంటిపైన కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం పొలంలో కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం మనకు కావలసిన కరెంట్ మనమే ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి హైబ్రిడ్ మోడల్ లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్టం ప్రపంచంలో మీరు ఒకసారి చూస్తే తక్కువ ఖర్చుతో కరెంట్ ఉత్పత్తి కేడమే కాకుండా ప్రొక్యూర్మెంట్ చేసే పరిస్థితికి వస్తున్నాం ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఆవరేజ్ ఒక యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ఉంటే ఈ సంవత్సరం నాలుగు రూపాయల నలభై పైసలకు వస్తుంది మూడేళ్లలో లెస్ దెన్ ఫోర్ రూపీస్ తీసుకొస్తున్నాం అంటే ప్రపంచంలో ఎక్కడా ఈ ప్రయోగం జరగలేదు ఐదు రూపాయల పంతొమ్మిది పైసల నుంచి నాలుగు రూపాయల కంటే తక్కువ ఒక్క యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ సాధించామంటే ఇది ఒక చరిత్ర అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ పద్దెనిమిది నెలలు దీనివల్ల డేటా సెంటర్స్ అన్ని మన దగ్గరకు వచ్చే పరిస్థితి వస్తుంది రేపు ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితికి వస్తాం ఈ రెండు మూడే కాకుండా బీపీసీఎల్ వన్ ల్యాక్ క్రోర్స్ రిఫైనరీ పెడుతున్నారు ఎన్టీపీసీ అదే మరి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నెడ్ క్యాపి రెండు కలిపి ఒక లక్ష అరవై ఐదు వేలు కోట్లు పెట్టి గ్రీన్ హైడ్రోజన్ కోసం ముందుకు పోతున్నాయి ఇప్పటికే మంత్రి గారు చెప్పారు అందరూ చెప్పారు ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చే పరిస్థితికి వచ్చాయి దీనివల్ల ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఉన్నావో ఇది అమలు చేస్తే తప్పకుండా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది ఆ దిశగా ముందుకు పోతున్నాం ఈసారి అన్ని ప్రాంతాల అభివృద్ది కావాలి మీతో మాట్లాడుతూ ఉంటే నాకు ఊర్లు జ్ఞాపకం వస్తున్నాయి మీరు చెప్పే ఊర్లన్నీ కూడా చూసినప్పుడు రాష్ట్రం మొత్తం అడిగొప్పలా లేకపోతే గుంటూరు చీరాల పల్నాడు ఒకటి కాదు అన్ని చీపురుపల్లి కారంచేడు కనగిరి పూతలపట్ నాయుడుపేట ఉన్నాయి మొత్తం ఉన్నాయి అంటే ప్రతి ఒక్క ఊరు నుంచి మీరు ఇక్కడికి వచ్చారు మీ ఊర్లో అవకాశాలు కల్పించే బాధ్యత అక్కడుండే ప్రజలకు బంగారు భవిష్యత్తు కల్పించే బాధ్యత వికేంద్రీకరణతో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా దానికోసం ముందుకు పోతున్నాం విశాఖపట్నం రీజియన్ తిరుపతి రీజియన్ అదే మరి అమరావతి రీజియన్ మూడు రీజన్లుగా చేసి మొత్తం కూడా ముందుకు పోతున్నాం ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈరోజే ఇస్ ఎక్సలెన్సీ అంబేద్కర్ ఒక ప్లేస్ చెప్పారు వాట్ ఇస్ దట్ స్టైల్ ఆ స్టే ఆ కంట్రీని చూస్తే నలభై వేలు జనాభా ప్రపంచంలో రిచెస్ట్ ప్లేస్ ఇన్ ది వరల్డ్ చిన్న ప్రాంతం ఒక కౌంటీ మీ పంచాయతీ అంతా మీ పంచాయతీ అంత కంట్రీ ఇండియా కంటే రెండు లక్షల టైమ్స్ పరకాపిటల్ ఇన్కమ్ ఎక్కువ సంపాదిస్తున్నారంటే ఏంటి వాళ్ళేం దేవతల కాదు విజన్ డిటర్మినేషన్ సరైన మార్గం టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నారు అందుకే మీకు చెప్తున్నా ఈరోజు ఆ రోజు ఐటీతో ఈరోజు ఏఐ డేటా సెంటర్ క్వాంటమ్ కంప్యూటింగ్ మాట్లాడుతున్నా అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రోజు స్పేస్ సిటీ ఎక్కడో ఎలాన్ మాస్క్ అక్కడ పెట్టేది కాదు ఈరోజు తిరుపతి దగ్గర స్పేస్ సిటీ ప్రారంభించాం ఇప్పటికే రెండు కంపెనీలు వచ్చాయి రేపు రాబోయే రోజు సెటిలైట్స్ అన్ని లాంచ్ చేయడానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇస్ గేమ్ చేంజర్ రెండు డ్రోన్ సిటీ ఫ్యూచర్ అంతా డ్రోనే యుద్దాలు కూడా మనుషులు విచేసే పర్లేదు ఇంకా ఎవడి ఎక్కువ ఉంటే పవర్ఫుల్ డ్రోన్ తయారు చేస్తే ఇన్ మినిట్స్ ఇది ది కింగ్ మేకర్ దట్ విల్ బి ది గేమ్ చేంజర్ అందుకే ఓర్వకల్లో డ్రోన్ సిటీ తీసుకొచ్చాం డిఫెన్స్ అప్లికేషన్స్ సివిలియన్ అప్లికేషన్స్ అందరూ మాట్లాడుతున్నారు ఇరవై ఆరులో డ్రోన్ ట్యాక్సీ ఆంధ్రప్రదేశ్లో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా డ్రోన్ అంబులెన్స్ కూడా వస్తాయి డ్రోన్స్ తో నేచురల్ ఫార్మింగ్ కూడా డ్రోన్ తో స్ప్రే చేసి జీవామృతం ఇలాంటి కూడా స్ప్రే చేసేదని కూడా తీసుకొస్తున్నా నేను ఒకటే మంత్రి గారికి చెప్తున్నా ఆయన వర్కౌట్ చేసుకుని మీరు సిద్దంగా ఉండాలి సివిల్ ఏవియేషన్ దానికి పర్మిషన్ అన్ని ఇవ్వాలి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా డ్రోన్స్ అన్ని మన దగ్గరనే తయారై ఆపరేషన్ చేసే పరిస్థితికి వస్తాం మనం ప్రపంచంలో ఎవరికంటే తక్కువ కాదు అందరికంటే ముందుంటాం మూడోది ఎలక్ట్రానిక్ సిటీ అన్ని కూడా ఇంకా డివైస్ అన్ని కూడా ఎలక్ట్రానిక్స్ మీకంతా కూడా ఫోన్లంతా మీరు అందరూ చదువుకొని ఇక్కడికి వచ్చారు ఇప్పుడు మీరు ఆపరేట్ చేస్తున్నారు భవిష్యత్తులో మొత్తం ఐఓటీస్ సెన్సార్స్ డ్రోన్స్ సీసీటీవీ కెమెరాస్ ఇంకా నేమ్ ఎనీథింగ్ ఇవే ఉంటాయి అదే మరి ఇంకొక పక్కన హెల్త్ కోసం హెల్త్ డివైస్ అన్ని కూడా తయారు చేస్తాం డయాగ్నోసిస్ కూడా తయారు చేస్తాం ఫార్మా అంతా కూడా పెద్ద ఎత్తున ఫార్మా అయితే రేపు తొందరలోనే పర్సనల్ మెడిసిన్ ఏ వ్యక్తికి ఏ మందు కావాలనో తయారు చేసి మీకు ఇచ్చే బాధ్యత కూడా వస్తుంది అలాంటి ఇంకొక పక్కన బిల్ గేట్స్ తో వర్కౌట్ చేస్తూ వాళ్ళ ఫౌండేషన్ తరపున సంజీవని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం డిజిటల్ హెల్త్ రికార్డ్స్ తీసుకొస్తాం ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రివెంటివ్ హెల్త్